సో ఇదేంటి సార్?
ఇది man made diamond.
Man made diamond.
Man made diamond యాక్చువల్గా మీరు ఎప్పుడు కూడా ఎప్పుడు వినుంటారు మన కోహినూరు డైమండ్ గురించి. కోహినూరు డైమండ్ ఐడియా ఉంది కదా, అది నూట ఆరు క్యారెట్లు, ఇది నూట పద్నాలుగు క్యారెట్లు,
బ్రిటిష్. దానికన్నా వాల్యూ ఎక్కువ.
దానికంటే పెద్దది. నేను దాకా చెప్పాను చూసారా, ఒరిజినల్ దాంట్లో ఎంతో కొంత ఫ్లా ఉంటుందని, దాంట్లో ఫ్లా ఉంటుంది, కలర్ కూడా ఇంత ఉండదు.
హ్మ్.
ఇది డీ కలరు, ఫ్లాలెస్. ఇది ఎవరికైతే తయారు చేయడానికి ఇచ్చామో ఆ వర్కర్కి వర్కర్కి అందరికీ అంటే ఇది అంత ఖరీదైంది, జాగ్రత్తగా చేయాలి. దాన్ని చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా చూడండి లోపల కమలాలు కనిపిస్తాయి,
అవునవును, అందాం అనుకున్నాను.
దాన్ని జాగ్రత్తగా చేయాలి. పెద్ద వర్కర్కి మాత్రం ఇస్తాం. యాక్చువల్గా ఆయన వర్కర్కి మనం ఏదైనా వస్తువు ఇస్తే గంట రెండు గంటలు తయారు చేస్తాడు. మూడు రోజుల దాకా చేయలే. ఎందుకు చేయలేదంటే ఆయన చెప్పాడు, ఆయన దగ్గర ఒక అతను రెండు కిలోల బంగారం ఎత్తుకుని వాళ్ళ వర్కర్ పారిపోయాడు.
ఓకే.
ఇది ఆయన దగ్గరికి వెళ్ళంగానే ఆ బంగారము దొరికింది ఆయనకి.
ఓ
ఆ వర్కరు వాళ్ళ అంత ఈజీగా దొరికింది. ఇక ఉంటాయి కదా కేసులు, వ్యవహారం, కథ అవన్నీ చేసుకోవడం.
హ్మ్, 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 హ్మ్.